ఒక పక్క నుంచి కూటమి ప్రభుత్వం అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తూ ఎలా అభివృద్ధి చేయాలి నియోజకవర్గాలను కానీ అక్కడున్న ప్రాంతాలని చైతన్యపరచాలని మేము చూస్తుంటే, మాజీ మంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు వాళ్ళ యొక్క వర్గానికి ఎలా తిట్టాలి, ఎలాగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని అస్థిరతపరచాలి అనే విధంగా వారు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు రోజా గారు మాట్లాడిన మాటలు చూస్తే అసలు సమాజంలో ఇలా కూడా మాట్లాడొచ్చా, ఇంత దరిద్రులు కూడా ఉంటారా అని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచించే పరిస్థితి. వాళ్ళకి సంస్కారం లేదు, వాళ్ళ నాయకుడికి లేదు. ఎందుకు లేదంటే కనీసం సొంత చెల్లెలనే సంగతి తెలిసి మర్చిపోయి కూడా ఆమె రాజశేఖర రెడ్డికి పుట్టలేదని చెప్పి మాట మాట్లాడినటువంటి దరిద్రులు ఉంటే ఈరోజు ఎమ్మెల్యేలు లేకపోతే మంత్రులు లేకపోతే ముఖ్యమంత్రులు పెద్ద లెక్కే ఉంది. అది ఆడమనిషి అని మేము అనుకోవట్లేదు, అది రాక్షసి. ఎట్లా పడితే అలా మాట్లాడింది. ఇవాళ మొత్తం యావత్ ప్రజాప్రతినిధులందరూ కూడా చాలా వరకు చాలా కోపంగా ఉన్నారన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇది ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన. జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి నుంచి కూడా తన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా తన ప్రవర్తన, అతను ఏదైతే మద్యపాన విషయంలో కానీ లేకపోతే అనేకమైన విషయాల్లో మైండ్ గేమ్ ఆడుతూ కేవలం అతను ఆ యొక్క తాడేపల్లి కొంపకే పరిమితమయ్యి కొంతమందిని బరితెగించిన వాళ్ళు రోడ్ల మీద పంపించి ఇష్టానుసారంగా మాట్లాడించాడు. ఇదంతా కూడా ఎంత ఉప్పు తింటే అంత దావాద్ర అన్న విషయాన్ని మర్చిపోవడానికి వీల్లేదు. వదిలిపెట్టే ప్రశ్నే లేదు వీళ్ళని. ఇప్పటికే కొంతమందిని లెక్కపెట్టి పంపించాం. వీళ్ళ ఎవరు కూడా ఎంత నోరు జారుతారో, ప్రజల్ని ఎంత పెచ్చరీలు మాట్లాడతారో దానికి పదింతలు అనుభవించాల్సి వస్తుంది. ఎప్పుడో జరగబోయే విషయాలు చెబుతుంది ఇప్పుడు రోజా గారు. మేము అది చేస్తాం, ఇది చేస్తాం, రేపొద్దున గవర్నమెంట్ అయితే. ఇప్పుడు మా దగ్గర ఉన్న 4 ఏళ్ళ సంగతి ఏంటి? నువ్వు అది చేస్తే మేమన్నా ఇక్కడ ఏం దేనుకున్నావు, ఇక్కడ నీ సంగతి కూడా తెలిసే పరిస్థితి. దరిద్రంగా ఆలోచిస్తే అంత బరితెగించిన మాటలు మాట్లాడతామంటే ఇది సమాజంలో ఏ కోవకు చెందిన ఆడమనిషో సమాజం మొత్తం గుర్తుంచుకోవాలి, సమాజం ఆలోచించమని నేను చెప్తున్నాను. ఒక లేడీగా తను మాట్లాడే మాటలు ఎంత దారుణంగా ఉన్నాయో, అచ్చోసిన ఆంబోతులాగా ఏ రకంగా మాట్లాడిందో, ఈ మనిషి ఏ కోవకు చెంది ఉంటుందో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.